CRR కంపెనీలో పనిచేసినటువంటి సుమారు 600 మంది కాంట్రాక్టు కార్మికులు, భూ నిర్వాసులందరూ కూడా ఈరోజు 3 నెలలు 4 నెలలుగా జీతాలు రాకపోవడంతో వేచి చూసి ఆ ఆకలితో ఓపిక నశించిపోయి అందరం కూడా మేము ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గర సింగరేణి సంస్థకు సంబంధించినటువంటి డంపర్లన్నీ కూడా ఆపివేయడం జరిగింది. మేము ప్రధానంగా కాంట్రాక్ట్ కార్మికులుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మాతో పని చేయించుకొని మీరు 4 నెలలుగా జీతాలు చెల్లించకపోవడం అనేది చాలా దారుణం, సిగ్గుచేటు. మీకైనా యాజమాన్యానికి సిగ్గుండాలని చెప్పేసి కూడా సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా యాజమాన్యం కళ్ళు తెరుచుకొని మాకు జీతాలు చెల్లించాలా, పూర్తిగా సెటిల్మెంట్ ఇవ్వాలని చెప్పేసి కూడా మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జీతాలు ఇచ్చేంత వరకు కూడా మా యొక్క ఈ కార్మికుల పోరాటం ఏమాత్రం కూడా ఆపము. ఎన్ని కేసులు పెట్టుకున్నా, ఎన్ని నిర్బంధాలు చేసినా కూడా మా యొక్క ఈ పోరాటం ఆపమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇది గుర్తుపెట్టుకొని మమ్మల్ని ఏదో టార్గెట్ చేసినట్టు, మమ్మల్ని ఏదో ఇంకే విధంగా ప్రయత్నం చేస్తే మాత్రం ఖబర్దార్, కార్మికుల తరపున అందరినీ కూడా అందరి తరపున హెచ్చరిస్తా ఉన్నాం. పరిస్థితి వేరే వేరే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది దసరా పండుగ, తెలంగాణ పండుగ. ఒక పక్క ఇదే ఓపెన్ కాస్ట్లో పనిచేసినటువంటి మిగతా కార్మికులందరూ కూడా జీతాలు తీసుకొని, బోనసులు తీసుకొని పండుగను శుభ్రంగా జరుపుకుంటే, మేము మాత్రం రోడ్ల మీద రేషన్ బియ్యం కూడా దిక్కులేనటువంటి పరిస్థితుల్లో, కూరగాయలు కొనుక్కునే దిక్కులేని పరిస్థితుల్లో ఆవేదనతో రోడ్ల మీద తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. రోజు జిఎం ఆఫీస్ అని, పీఓ ఆఫీస్ అని, ఆఫీసులో బట్టి పిచ్చోళ్ళకి ఎదురుగాల్సిన పరిస్థితి వస్తుంది తప్ప ఏ ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి మేనేజర్ కానీ యాజమాన్యం కానీ మమ్మల్ని పట్టించుకోవాల్సిన పరిస్థితి లేదు. అంటే యాజమాన్యం భావిస్తూ ఉంది జీతం అనేది భిక్షం అనుకుంటారు. జీతం అనేది భిక్షం కాదు, మా హక్కు. మేము మీకు భూములు ఇస్తేనే ఇక్కడ మీరు ఇక్కడ వచ్చి ఓబీ మట్టి తీస్తూ ఉన్నారు, బొగ్గు తీస్తూ ఉన్నారు. సింగరేణి అధికారులకు, యాజమాన్యానికి కార్మికుల తరపున చాలా తీవ్రంగా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. జీతాలు వచ్చేంత వరకు ఇక్కడ ఓపెన్ కాస్ట్ మొత్తం కూడా నిర్బంధం చేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
కార్మికుల ఐక్యత.